బ్యాంకాక్లో చాలా ఫేమస్ Tuk Tuk అండి. ఆ రైడ్ అయితే చేయబోతున్నాను. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఎవరో ఒకళ్ళే, మనకెందుకు రైడ్ చేద్దాం ఉంటుంది. మంచి ఎక్స్పీరియన్స్ ఇది. 100 బాటిల్కి అయితే మాట్లాడుకున్నాను, 2 కిలోమీటర్లు జస్ట్. లైటింగ్ అదంతా అదిరిపోయిందండి. చెయ్యి కూడా వేసేసింది. ఈ అమ్మాయిని Tomboy అంటారండి. గత వీడియో కూడా చేశాను, ఒక బీర్ అయితే ఇప్పించడం జరిగింది, చాలా ఫేమస్ అయింది. ఈ అమ్మాయి మీద ఒక ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. చాలా ఇన్నోసెంట్ అమాయకురాలు, కానీ అబ్బాయి లుక్స్ అబ్బాయిలాగే ఉంటుంది అనమాట. మరి పూర్తి వీడియో చూడాలంటే నా పేరు కింద ఉన్న లింక్ క్లిక్ చేసి చూడండి, అదిరిపోద్ది. ఏమైనా చెప్తావా పాప?
Subscribe oh no, subscribe Ram the Traveller. Yeah.
నా ఛానల్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి వీడియోలు మరి ఎన్నో చూడొచ్చు. Thank you. Popcorn, sorry, what is your name?
Pepper ขอบคุณครับ
Pepper కప్పున్ కా కదా అమ్మాయిలు చెప్పేది,
ขอบคุณครับ
నువ్వు అబ్బాయివే.